ఆ? మీ హస్బెండ్ అడగాల ఏమండి?
ఈ డ్రెస్ 32 దినార్లు అంట ఒకటి. 25 దినార్లు అంట డ్రెస్. ఇది 20 దినార్లు అంట ఈ బ్యాగ్. 15 దినార్లు అంట ఇది. ఈ బ్యాగ్ 15 దినార్లు అంటే. అయితే భలే ఉన్నాయి బ్యాగులు అన్నీ.
Hello, India.
జనాలు ఎక్కువ మంది వచ్చారు, అర్థమవుతుంది. కానీ మన తెలుగు తెలుగు మామూలుగా లేదు ఎవరు. అంటే సరదాగా తెలుగు వాళ్ళకి అక్క చెల్లెళ్ళ గురించి మనం పరిచయం చేసుకుంటాం. Thank you so much.
Hello hi friends, welcome to our channel Subhashini Rayudu. ఈరోజు కువైట్ సిటీ ముషరీఫ్లో సంక్రాంతి సంబరాలు అయితే జరుగుతున్నాయి. అక్కడికి వెళ్తున్నాం నేను మా ఆయన. ఇప్పుడైతే పోతున్నాము. అంటే సాయంత్రం 4 నుంచి నైట్ 10 వరకు అంట. అంటే ఫ్రీగా వెళ్ళొచ్చు అనమాట, టికెట్ లేదు దానికి. అంటే ఎవరైనా రావచ్చు. వచ్చేసినాం అనమాట. అదే ఇక్కడే సంక్రాంతి సంబరాలు ఈవెంట్ జరిగేది. చాలా మంది వచ్చినట్టున్నారు. అంతా కార్లు పార్కింగ్లో పెట్టుకున్నారు. అంటే ఇదే అనమాట. ఇక్కడే అనమాట ఈవెంట్ జరిగేది. ఇది ఎంట్రన్స్ లోపలికి వెళ్ళడానికి అయితే వెళ్తున్నాం. లోపల ఏమేమి జరుగుతుందో అన్ని వీడియోలు అయితే చూద్దాము.
Hello, make some noise. Hello, Kuwait. Hello, India. Namaskaram. This is how you say in your language, yes? Come on, say loudly. Yes.
Yeah, బాగున్నారా?
In Hindi, Mumbai, we say namaste. You understand that? Okay, so what's happening today? You want to hear some great music? You want to have some dance performance? Yes? How many of you like dancing? Come on, guys. How many of you like to dance? Natu, Natu. Yeah. Not hear you clap for her. Come on, guys, a round of applause. What a lovely performance. Thank you so much for joining in. What did I promise you? Loudly.
Not now. थोड़ा सा इंतजार करो guys, because we have more performance coming. How many of you Bollywood? How many of you like Bollywood Shah Rukh Khan? All Salman Khan fan, make some noise. Okay. Allu Arjun. Yes. All right, I won't waste much time. I have one more pretty girl coming up on the stage for a Bollywood solo performance. Are you ready? You're not ready. Are you ready? Let's go.
పార్కు. ఏమంద్రా? ఇండియాలో పెట్టుకున్నాడు, ఏం భయపడతారు మన పడాలి. బాబాయ్, రా, కళ్ళలో తీసేసి రా, కళ్ళలో పడతాను. రా, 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 రా. కొడుకాడే? రా, రండి, కొడుకు రా. గిఫ్ట్, గిఫ్ట్ ఉంది ఎక్కడ ఏంటి? చెక్కపల్లి వాళ్ళు ట్రాఫిక్ వస్తున్నారంట, గవాల్ దగ్గర ఉన్నారంట. మహేష్ రెడ్డి ఫోన్ చేస్తే ఓ గోల చేస్తున్నాడు. ఏం చేస్తా చెప్పిన ఉంటారు మా తెలుగు టైపింగ్ కదా. ఆ? వస్తున్నా. రా, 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 ఇట్రా. రా. కొడుకు కూడా రావాలా? రా, రా, కొడుకు రాకుండా ఇట్రా, రా, లోపల రావాలా? రా, రా, తమ్ముడా. తమ్ముడా, రా, రా, పైకి రా. నీ భార్య వచ్చినారా? భయపడతారా? ఆ? కొడుకు అడిగినాడా? దొరక దొరక ఒక తండ్రి కొడుకు దొరికితే హోటల్. ఒకసారి అక్క చెల్లెలు ఇద్దరు క్లాప్ చేసుకోండి. Let's go, let's go. So ఓకేనా, మనం జనాలు కొంచెం ఎక్కువ మంది వచ్చారు, చాలా సంతోషం ఉంది. కానీ షాపులు మూసిపోతుంటారు చూసారా, షాపులు క్లోజ్ చేసి వాళ్ళు ఎనిమిదిగా ఉంటారు. ఎవరు ఎంతమంది ఉన్నారు? చాలా మంది ఉన్నారు. అక్కచెల్లెళ్ళు ఊళ్ళో అక్కచెల్లెలు దొరుకుతుంది. ఏంటి కొంచెం సెక్యూరిటీ వాళ్ళకి సహకరించండి, జనాలు ఎక్కువ మంది వచ్చారు, అర్థమవుతుంది. కానీ మన తెలుగు తెలుగు మామూలుగా లేదు ఎవరు. ఒక్కసారి ముషరఫ్ అంతా వినపడాలి. ఏయ్! అదే అదే అదే, రండి రండి. ఎంతమంది ఉన్నారా అక్క చెల్లెళ్ళు? అవునా? ఏ మమ్మల్ని
అమ్మ మన ఇద్దరం పోదాం, మన ఇద్దరం పోదాం.
ఫోటో ఏంటా? నీలమా?
అవునా? అక్కడ కేసులు వేడి ఆ మాత్రం తెలుసు. ఓ మామూలుగా లేదుగా. ఇదే ఊరుమా? అలా అనంతపురం ఎందుకు వచ్చారు? మీరు సిటీ సిటీ మాట వాయిల్పాటు మీకు తెలుసు ఎవరికైనా తెలుసా? ఓకే ఓకే. మీరుమా? అమ్మా మన పుల్లంపేట. బాబాయ్ ముగ్గురు ఆడవాళ్ళు అక్క చెల్లెళ్ళు వచ్చారు. అవును, మీరు ఏం పని చేస్తుంటారమ్మా? Okay okay, super super. అక్క హలో సిస్టర్స్ అంట, సిస్టర్సా? బాబాయ్ ఇద్దరు అక్కడ ముగ్గురు ఉన్నారంట. డాడీ గారు ఏం చేస్తుంటారు?
ఓ వీళ్ళు ఇట్టేటప్పుడు రారు.
ఒకరిని కొని ముందుకు వెళ్ళినా నాన్నగారు ఎక్కడ చేస్తారు? అవునా? ఎక్కడ మా ఊరే ఊరు? నర్సాపురం. బాబు నర్సాపురంకి ప్రత్యేకత ఏం తెలుసునా? గోదావరి ఉంటుంది, దాటుకుంటే సఖినేటిపల్లి వస్తుంది. అవును కదా? ఇప్పుడు ఎంత తీసుకుంటారండి అది దాటించడానికి? బండి దాటేదానికి ఎంత తీసుకుంటారు డబ్బులు? 15 రూపాయలు లాస్ట్ టైం వెళ్ళింది. ఇప్పుడు ఎంత తీసుకుంటారండి? తెలుసా ఎవరైనా నర్సాపురం వెళ్ళారు? ఏ ఒకసారి నర్సాపురం అంటే ఒకసారి చేతులు. ఓయ్ బాబోయ్, మామూలుగా లేదుగా. మీరు కాకినాడ అంత మాకు పెద్ద అవగాహన లేదు. అవునా? సుబ్బయ్య గారు హోటల్లో భోజనం చేశారు మీరు? సో కాబట్టి సరదాగా తెలుగు వాళ్ళకి అక్క చెల్లెళ్ళ గురించి మనం పరిచయం చేసుకుంటాం. Thank you so much. మీకు వైపు వెళ్తాం. సో ఇప్పుడు ఒక పాటతో ముందుకు రాబోతున్నారు. అంతవరకు వాళ్ళు పాపం రెడీ అవుతున్నారు. సో మన భజన బృందం బ్యాచ్ ఆల్మోస్ట్ వచ్చేసినారు. సో భజన బృందం స్టార్ట్ అయ్యే ముందు ఒక చిన్న పాట చూసుకొని తర్వాత స్టార్ట్ చేద్దాం. సో అంత లోపల దయచేసి సో దయచేసి కొంచెం షాపుల దగ్గర జనాలు ఇబ్బంది పడకుండా కొంచెం కంట్రోల్ చేయండి.
అబ్బాయి సూపర్ సూపర్. తెలుగు సాంగ్స్ ఉన్నాయి వాటి అప్పుడే తొందరపడమాక. యా యా కొంచెం సెక్యూరిటీ వాళ్ళకి సహకరించండి దయచేసి, ఏమనుకోకుండా. ఏమన్నా వాయిస్ రావడం లేదా? వాయిస్ వినపడలేదా? ఆ లాస్ట్ లో ఉండాలి, వినపడాలా వాయిస్? వారిని ఓన్లీ సోత్ మా ఇస్మా ఇగులు ఇగులు సోత్ మా ఇస్మా సోన్ అరే ఇప్పుడు ఇప్పుడు ఆ లాస్ట్ లో ఉండాలి సార్, అందరు నా మాట ఏమన్నా ఏదో మా ఇస్మా సోత్ లేస్ బస్ యా అరే వైడ్ కనపడుతుందంట మరి. Okay okay. So Bollywood song రెడీగా ఉందా? బాలీవుడ్ సాంగ్ రెడీగా ఉందా? ఎవరన్నా ఈరోజు పుట్టినరోజు జరుపుకునే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? చేతులు ఎత్తండి. ఈ రోజు పుట్టినరోజు, ఈ రోజు పుట్టినరోజు జరుపుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ?
కొంచెం నిన్ను కొడతారు అందరూ.
ఏంటి బాగుసారా? అర్థం కాలేదన్నా. ఈ రోజు పుట్టినరోజు ఉండే వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? ఏంటి పుట్టినరోజా? పతాకా చూస్తా డెబ్బై పోతావు, ప్రతిదానికి చేస్తున్నావు నువ్వు. కాదు గిఫ్ట్ కొట్టేది కానీ ప్రతిదానికి చేస్తున్నావు నువ్వు. తొక్కం చెక్ చేద్దాం. పుట్టినరోజు ఉండే వాళ్ళు ఎవరు లేరా? పెళ్లి రోజు యా గిఫ్ట్ ఇస్తాం అంటే ఇందాక పాప అక్క చెల్లెలు ఒకటి ఇచ్చి ఒకటి ఇబ్బంది పెడితే బాగుండదని పాప వాళ్ళని గౌరవించి పంపించేశాను. సో కాబట్టి పుట్టినరోజు అయితే ఒకరికి ఉంటుంది, ఒకరు పిలుస్తారు. ఏం లేదు. పెళ్లి రోజు వచ్చేయండి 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 వచ్చేయండి. నమస్కారం నమస్కారం. ఏ అక్కకు ఒకసారి అందరూ హ్యాపీ బర్త్డే చెప్పండి. కాకినాడ, అమ్మో కాకినాడ వాళ్ళు ఎంతమంది ఇంకా కాకినాడ వాళ్ళు ఇక్కడ? ఏ బాబా కాకినాడ వాళ్ళు వచ్చేసారు. మామూలుగా లేదు. హ్యాపీ పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. మీ పేరు పేరు? సంతోషి. అబ్బో మీ జీవితంలో ఈ సంతోషం ఎప్పుడు ఇలాగే ఉండాలండి. సో ఒకసారి సరా గిఫ్ట్ పట్టు, సరా ఒకసారి గిఫ్ట్ పట్టుకొచ్చి అక్కడికి ఇద్దాం. అంతా బాగుంది, జనాలు డౌట్ వచ్చి ఉంటుంది. ఈ రోజు పుట్టినరోజు మేము ఎంత కన్వర్ట్ చేసుకోవాలి? మీ హస్బెండ్ అడగల ఏమండి? కరెక్టేనా? కరెక్టేనా? నమ్మచ్చా? ఈ రోజు పుట్టారా? బాబో ఈ రోజే పుట్టిందంట. ఒకసారి వయసు ఎంత చెప్పండి. అరే వయసు ఏం కాదులేండి, బట్టలు చూస్తే అర్థమైపోతుందిగా. ఏంటంటే ఒకసారి మళ్ళీ హస్బెండ్ ఏం చెయ్యి ఒకసారి. ఏం పేరు మీ పేరు? లక్ష్మణ్ గారు. ఏంటి మీ ఆవిడ ఇవాళ పుట్టిందా?
ఈరోజు పుట్టింది.
అవునా, వావ్ సూపర్. సర్లే వాళ్ళు ఆయన చెప్పాడు కానీ నమ్మచ్చు. ఇంకా ఎవరికైనా డౌట్ ఉందా పుట్టినరోజు ఈరోజు? ఇంకా ఏమైనా కన్ఫర్మేషన్ కావాలా? లేదు కదా. సరే సంతోష్ గారు హ్యాపీ బర్త్డే. ఈ చిన్న గిఫ్ట్ మా గల్ఫ్ అండ్ యూట్యూబ్ నుంచి. Thank you, thank you so much, thank you, thank you. So ఒక అరగంట బ్రేక్ తీసుకుని మన భజన వాళ్ళతో మళ్ళీ స్టార్ట్ చేస్తాం. అంతలో అలా చుట్టేసేయండి, మళ్ళీ నేను చేస్తాను, ఓకేనా? ఒక అర్ధగంట ప్రేయర్ బ్రేక్ తీసుకుని.
అటు తిరిగి టీ అన్న తాగుదాం.
అలా కాదు, అలా కాదు, అంటే ప్రేయర్ బ్రేక్, ప్రేయర్ బ్రేక్. ఇక్కడే ఉంటారా? ఒకసారి అలా తిరిగండి సరదాగా. అగో మీరు అస్సలు చెప్పిన మాట వినట్లేదు, అస్సలు చెప్పిన మాట వినట్లేదు మీరు. తప్పని మీకు ఏదో క్వశ్చన్ అడుగుతుంది దెబ్బ అయిపోతారు అంతే అంటారా? సరే మరి రండి ఒకసారి రండి, స్టేజ్ మీదకి రండి. ఏ పేరు మీ పేరు? రండి రండి, లేదు రండి రండి, ఓపెన్ చేస్తున్నాను నన్ను అప్పటి నుంచి. రండి ఒకసారి, రండి, పర్లేదు రండి, రండి మాస్టర్ రండి. ఎన్ని మూరలు మల్లెపూలు అండి అవి? రండి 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 రండి. Give me one mic, give me mic. మీ పేరేం పేరండి? రాజేష్. ఇంకొకసారి రండి, జనాలు చూడాలిగా. ఏమో మీది? రాయచోటి. మా రాయచోటి, రాయచోటి. సార్ పొరపాటు అయిపోయింది, ఏం కాదు. ఏం పేరు మీ పేరు? రాజేశ్వరినా? అక్కడి నుంచి మీ మల్లెపూలు కనపడతాయండి బాబు.
అవునా?
అవును.
అయితే
ఏమంటే
మల్లెపూలు ఇట్లేసి వెళ్ళిపోమంటారా? అయితే
మాస్టర్ కొంచెం తక్కువ వాయించుకోరా. హలో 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 హలో, అయ్యి మామూలు వస్తున్నా వస్తున్నా వస్తున్నా, తొందరపడకండి.
మల్లెపూలు ఇంట్లో వేసి వెళ్తే కనిపించవు కదా.
నాకిస్తారు మల్లెపూలు, నాకు ఎందుకులే మాస్టర్, ఇంకేమన్నా మల్లెపూలు ఎక్కడ కొన్నారు చెప్పండి? ధనం పోకలనా?
లేదు లేదు, ధనమ్మ బకాలలో, విజయ బకాలలో.
విజయ బకలాలు కొన్నారా? ఏమోలేండి, మా ప్రోగ్రామ్కి ధనము బకాలు స్పాన్సర్ చేశారు, అందుకే వాళ్ళ మీద కలవలేదు.
మాకు ధనమ్మ బకాలా తెలుసు, కొంచెం లాంగ్ కాబట్టి విజయ బకాలా తెలుసు.
విజయ బకాలరా? ఓకే, అనవసరంగా విజయ ప్రమోషన్ చేస్తున్నాం మేము. ధనము బకాలు హెల్ప్ చేస్తే.
కానీ ఎవరు హెల్ప్ చేశారంటారు మీకు తెలుసా? తీసుకున్నాం అనేది పాయింట్ కదా.
అవునా? కొంత విజయ బకాల మీదన్నా చెప్పండి.
మా ఫ్రెండ్స్ అన్నమాట.
తెలుసా? చూసారా సార్, చూడు ఎంత తక్కువ ప్రమోట్ చేసేసుకుంటాను విజయ బకాల అని చెప్పి. సో ఏం పేరండి మీ పేరు? రాజేశ్వరి గారు. Thank you much. ఒక చిన్న గిఫ్ట్ అంటే తీసుకురావడానికి వెళ్ళారు, మీ గిఫ్ట్ మీకు అందుకోవాలి, ఓకేనా?
లేకున్నా పర్వాలేదు, మీ అభిమానం ఉంది కదా చాలు.
అయ్యి బాబాయ్ గుడిలు పిండేశారు. Thank you. చిన్న బ్రేక్ తీసుకుని ప్రేయర్ బ్రేక్ అంటారు కదా, ఇప్పుడు అదా ఇస్తారు. So break.
ఏ ఎట్టుండదు ఈవెంట్? ఏ ఎట్టుండదు ఈవెంట్? ఒక
భజనోళ్ళు వచ్చారు.
భజనలు వచ్చారా?
ఇంక అయిపోయింది, ఇంక పిలిచలేమ్మా.
ఆ,
ఓరు పుట్టిన లంగా
అవును, ఇప్పుడు బ్రేక్ ఇచ్చినారనమాట. అట్ట ఇట్ట తిరుగుతున్నాం ఏమన్నా తినడానికి అయ్యి. ఈ అటు పదం ఏమన్నా తినేటివి ఉంటాయి. ఏమన్నా అలాంటి రైలు ఎక్కుదాంరా.
2 దినాలు కానీ.
ఆ, 2 దినాలు.
ఆడ మన వెనకలు వాళ్ళంతా అంటే
ఇక్కడ బొమ్మలు భలే ఉన్నాయి కదా. లేదేడా? లేదంట. ఆ, భలే గాలి కానీ ఇప్పుడు కానీ గాలి. ఊరికి ఏమున్నది ఈడ రావడం ఊరికి. భలే ఉన్నాయి కదా, చూసి వచ్చేదారిలో అబ్బా, ఇట్రా.
యాడ?
ఆ. ఇవన్నీ బట్టల షాపులు అన్నమాట లోపల. ఎట్రా ఎట్రా లోపలికి పోదాం. ముందు కాఫీ తాగుదాం. డ్రెస్సులు భలే ఉన్నాయి చూడండి. ఓహో, అబ్బా మళ్ళీ తాగుదాంరా. డ్రెస్సులు అయితే చాలా ఉన్నట్టు భలే ఉంది ఈ డ్రెస్. ఇవన్నీ డ్రెస్సులు అన్నమాట, చాలా బాగున్నాయి డ్రెస్సులు అయితే. అమ్మ ఇది బాగుంది కదా. ఎంత ఇది? ఎంత గుడ్డ తగ్గుగాని బాగుండదు. ఇక్కడ ఉన్నది ఇక్కడ అమ్మ 32 దినార్లు అంటే ఈ డ్రెస్. 32 దినార్లు. 32 దినార్లు ఈ డ్రెస్సులు. 32 ఉండు మా వీడియో అన్న తీసుకుంటా. ఈ డ్రెస్ 32 దినార్లు అంట ఒకటి. ఇవన్నీ మన ఇండియా డ్రెస్సులు అనమాట, చాలా బాగున్నాయి అయితే.
మరి ఏంది వదినా అంత రేటా?
అదే చంపులు సాదా.
هذا 25.
25. هذا ليش واجد؟
نعم.
هذا واجد شوي.
أحسن.
బాగుండేది.
అది 25 దినాలు అంట డ్రెస్.
ఒక్కోటి 30 ఉండాయి, 20 ఉండాయి.
ఇది బాగుండదమ్మా.
ఏది పట్టుకున్నా కూడా భలే రేటు ఉన్నాయి తల్లే. 29.
అది 10 దినారు మా ఈజీ.
25.
25.
అదే వదిన డ్రెస్ అడిగితే 30 25 చెప్తున్నాడు.
బాగుండ.
భయపడేసి
ఆయన చూసి కనుక్కున్నా. ఇక్కడ నా క్లాస్మేట్ అనమాట, నా చిన్నప్పుడు ఫ్రెండ్,
కాదు, అందరినీ కనుక్కోలేక.
నా క్లాస్మేట్ వాళ్ళ చెల్లెలు.
మా చెల్లెలు. యూట్యూబ్లో పెట్టు.
ఏం కాదు. అది హాయ్ చెప్పు.
హాయ్.
డ్రెస్లే కదా మా అయ్య కదా.
బాగుండే.
ఆ పక్క నుంచి చూద్దాం. డ్రెస్సులు నెట్టున్నాయి కదా.
ఏ పని కదా బాగుంది.
బాగున్నాయి కానీ రేట్లు ఎక్కువ.
చాలా రేటు. ఒక కోన్ ఉండదే.
అడుగుదాం పా. ఇవన్నీ బుట్టలు.
అదేలే నడండి, ఎందుకు ఎట్టించుకుందానికి?
అది చెక్క కొనుక్కోవచ్చు కదా.
నడు ఎందుకు అదే ఎట్టించుకుందానికి, ఎట్టించుకుంటే.
ఇటు మళ్ళీ
ఏంది వెనకనా ముందు లేదే?
ఫినిష్.
దమ్మా.
بس هذا ما يحط ثاني موديل. ها؟ انت حطي بس هذا موديل.
మా ఎంత మా పెట్టిందానికే?
తెలుగా కాదమ్మా.
ఎంత అంట?
2 దినారు.
తినారా?
నీకేం అంత పెద్దది వేసింది, నాకేం సింపుల్గా వేసిందే.
మిన్ని హత్తి చూడు.
బా.
تسوي لها شو اسمه.
అది చెంపులు వస్తుందా?
30 KD.
30 KD, 3 KD ولا 30 KD?
30, 30.
30 ليش هذا واجد 30؟ <laughs> ఇది 30 దినాలు అంట ఒక శాలువ. ఇవన్నీ చెప్పులు అనమాట. కాదు, ఎంత అంటమ్మా అయ్యా?
ఏం కొంటాం?
అది చెంపులు సార్.
20 KD.
20 KD. ఇది 20 దినాలు అంటే బ్యాగ్.
కమ్మలు చూడు, భలే ఉన్నాయి.
ఆడ ఏడ మక్కమలయ్య ఈడా? ఇవన్నీ ఇవేంది ఇట్లా అంటుకునిందా? బ్యాగులు ఇబ్బలు ఉన్నాయి అయితే.
ఏం తల్లి,
యా యా అయ్యా.
పైన.
పైన అయ్యా, ఈ టైపా?
బాగున్నాయి చూడు.
అయ్యి ఇంకా ఎప్పుడే 20 దినాలు అన్నా.
పక్క ఉన్నాయి చూడు.
అంటే లోపల పట్టుకోవాలి.
ఎంత అంటమ్మా?
ఇవన్నీ బ్యాగులు అనమాట. ఒకటి 20 దినాలు అంటే. ఇది బాగుందమ్మా.
18 KD.
ఎంత రేటు ఉన్నాయి ఇవి?
అదే చెమ్మ అదే.
15 KD.
15 KD.
15 कम बताया मैं, 20 KD.
అది చెమ్మకత్తి ఆకర్షే.
हाँ, बस आखिर 15.
15 అన్న హత్తి 5.
नो, 5 का नहीं.
5 వాజిట్ అది. 15 దినాలు అంటే ఇది. ఈ బ్యాగ్ 15 దినాలు అంటే. అయితే భలే ఉన్నాయి బ్యాగులు అన్నీ.
పైన కూడా బాగున్నాయి మా అన్నీ.
25.
అది చంద్రహారం యువరాని వాడేది.
అందరికీ నమస్కారం. మొట్టమొదటిగా నన్ను అందరూ క్షమించాలి. మనం లిటిల్ వరల్డ్లో సంక్రాంతి సంబరాలు అని చెప్పి మొదలుపెట్టి ప్రోగ్రాము స్టార్ట్ అయిన ఒక అర్ధ గంటలో మేమేదో 2000 నుంచి 3000 మంది వస్తారని చెప్పి ఏర్పాట్లు చేసుకున్నాం. దాదాపు 10,000కు మించిపోవడంతో ఏదైనా తొక్కిసలాట జరిగి ఏదైనా ప్రాబ్లం జరిగితే ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ప్రోగ్రామ్ని అర్ధాంతరంగా ఆపేశాం. అలాగే భద్రతా విభాగాల వాళ్ళు వచ్చి హెచ్చరించడంతో ఈ ప్రోగ్రామ్ని ఆపేయడం జరిగింది. సో నా మీద అభిమానంతో ఇంత దూరం వచ్చేసిన వాళ్ళు కొంతమంది బాధపడి ఉంటారు. చాలామంది ట్యాక్సీల్లో రకరకాల మార్గాల్లో సెలవులు తీసుకుని వచ్చినారు. అలాంటి వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్తున్నాను. ఇంకొకసారి ఎప్పుడైనా ప్రోగ్రామ్ చేసేటప్పుడు అత్యంత జాగ్రత్తలు తీసుకొని ఇంకొకసారి మీ ముందుకు వస్తాము. అంతవరకు క్షమించండి. ప్రోగ్రామ్ అయితే చూసారా, 4 నుంచి 10 గంటల వరకు అన్ని పూర్తి పర్మిషన్లతో అన్నిట్లో చేశాం. కానీ ఓవర్ క్రౌడ్ అయిపోవడం వల్ల ప్రోగ్రామ్ని అర్ధాంతరంగా ఆపేటందుకు క్షమిస్తాను. అందరికీ ధన్యవాదాలు. నా మీద అభిమానం ఎప్పుడు ఇలాగే ఉంటుందని చెప్పి ఆశిస్తూ thank you so much. Thank you.